హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. చాలా రోజుల తర్వాత మళ్ళీ డే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు అందరికీ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కదా, సో అందుకని చెప్పి ఇంట్లో వాళ్ళకి కూడా కొంచెం ఫీవర్, కోల్డ్, కాఫ్ ఇవన్నీ ఉన్నాయి. అందులో లాస్ట్ టైం ఊరెళ్ళాం కదా, అక్కడ నుంచి వచ్చిన తర్వాత కొంచెం వాటర్ చేంజ్ కూడా అందరం కొంచెం సిక్ అయ్యాము. సో సిక్ డేస్లో నార్మల్గా పని చేసుకోవడమే కొంచెం కష్టం కదా, అందుకని ఇంకా వీడియోస్ కూడా ఏం షూట్ చేయలేదు నేను. పిల్లలకు కూడా కొంచెం కోల్డ్, కాఫ్ ఎక్కువగానే ఉంది. సో రెమెడీస్ అయితే ట్రై చేస్తున్నాము, ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ కూడా వాడుతున్నాము. సో ప్రజెంట్ కొంచెం పర్లేదు. జనరల్గానే ఈ జలుబు వచ్చిందంటే ఒక 1 వీక్ అలా ఉంటుంది, వెంటనే అయితే తగ్గదు కదా, స్లో స్లోగా తగ్గుతుంది. కొంచెం హాట్ వాటర్ అవి తీసుకుంటున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు దిబ్బ రొట్టెలా చేస్తున్నాను, దానికోసం అని చెప్పి చట్నీ చేస్తున్నాను అనమాట. ఈ జలుబుకి ఏది తిన్నా ఒకేలా ఉంటుంది టేస్ట్ అయితే, నోటి ఇంకా టేస్ట్ స్మెల్ తెలియట్లేదు అనమాట ఎక్కువగా ఉండటం వల్ల. ఇంకేదో ఒకటి తినాలి కాబట్టి చేసుకోవడం అంతే. ఎలాగో కారపొడి చేశాను కదా, సో కారపొడి వేసుకుంటాను కొంచెం బాగుంటుందని చెప్పి. ఇంకా చట్నీ అయితే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చేశాను అనమాట. ఇంకా ఇడ్లీ పిండి అయితే ఉందన్నమాట. 2 డేస్ నుంచి ఎలాగో ఇడ్లీ తింటున్నాము. సో ఇంకా రోజు ఇడ్లీ తిన్నా అసలే టేస్ట్ తెలియట్లేదు. ఇంకా రోజు తినలేక ఈరోజు అయితే కొంచెం రొట్టెలా వేస్తున్నాను అనమాట. కొంచెం దిబ్బ రొట్టెలాగా ఈ ప్యాన్లో వేసేస్తున్నాను. నాన్ స్టిక్లో అయితే మనకి స్టిక్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తుంది కదా. నార్మల్ ప్యాన్ మీద వేస్తే మనం దగ్గరుండి అలా నుంచొనే కాల్చుకోవాలి. ఇంకా సిగ్గా ఉన్నప్పుడు అంతసేపు నుంచోలేం కాబట్టి నేను ఇంకా ఈ ప్యాన్లో వేసేసి కొంచెం మూత పెట్టేస్తే మనకి ఒక 10 మినిట్స్కి చక్కగా కాలుతుంది. ఈలోపు మనం ఇంకేమైనా పని ఉంటే చేసుకోవచ్చు కూడా. సో మూత పెట్టేసి అయితే పెట్టేసాను. కలర్ అయితే వస్తుందండి, ఇంకా కలర్గా కావాలంటే కాల్చుకోవచ్చు. కాకపోతే నేను ఇంకా కొంచెం లైట్గా కాల్చేసుకొని తిరిగేస్తున్నాను. నార్మల్గా దిబ్బ రొట్టె అయితే ఒక సైడే కాలుస్తారు, రెండో సైడ్ కాల్చుకోరు. కానీ మా వాళ్ళకి రెండో సైడ్ కాలిస్తే నచ్చుతుంది కాబట్టి రెండు సైడ్లు కాల్చాను అనమాట. ఇంకా చట్నీలో కొంచెం కొబ్బరి, కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకుంటాను. ఇక్కడ నేనైతే ఫేస్ ప్యాక్ వేసుకున్నాను అనమాట. నేను వేసుకుంటున్నాను అని చెప్పి ఆద్య కూడా తీసుకొని రాసుకుంటుంది, నాకు రాయట్లేదమ్మా అని చెప్పి. యాక్చువల్గా సార్ అవి పంచుతూ ఉంటారు కదా, దాంట్లోని మనకి నలుగు పిండి కూడా ఇస్తారు కదా, ఆ నలుగు పిండి అలా వేస్ట్ అయిపోతుందని చెప్పి నలుగులో ఎలాగో పెట్టుకోలేము కదా అని చెప్పి దాంట్లోనే కొంచెం పాలు వేసేసి ఇంకా ఫేస్ ప్యాక్లా వేసుకున్నాను, అలా ఉంటుందని. ఇంకా ఆద్య కూడా నన్ను చూసి రాసుకుంటుందన్నమాట. ఆద్య ఇంకా బ్రష్ కూడా చేయలేదు, ఇంకా నేను రాసేసుకున్నానని ఇంకా పోటీగా రాసుకుంటుంది. ఈ మధ్య ఏం చేస్తే అదే చేస్తుంది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి కదా, సో లంచ్ బాక్స్లోకి అయితే బెండకాయ కర్రీ చేస్తున్నాను. సో నార్మల్గా బెండకాయ పులుసులా చేద్దాం అనుకున్నాను, కొంచెం పుల్లగానే తింటే బాగుంటుంది నోటికి అని చెప్పి. మరీ పులుసు కాదు అలా అని చెప్పి ఇగురు కాదు, అలా మీడియంగా చేస్తున్నాను అనమాట కర్రీని అయితే. ఫస్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని బెండకాయని ఇలా మీడియంగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీలో వేస్తే టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. అలా అని కంప్లీట్ ఫ్రై కాదండి, అలాగే డీప్ ఫ్రై కూడా కాదు. నార్మల్గా కర్రీకి ఎంత ఆయిల్ వేస్తామో అంత ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. మనకి కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది బెండకాయలు. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు పక్కకు తీసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు సేమ్ ఆయిల్ కొంచెం అబ్జర్వ్ చేసుకుంది కాబట్టి ఇప్పుడు మనం మళ్ళీ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇందులోనే ఇప్పుడు కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం మినపప్పు పోపు వేసి తర్వాత కర్రీ చేస్తే ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. జనరల్గా ఇగురు కర్రీస్కైనా పులుసు కూరలకైనా ముందు పోపు వేసి చేస్తే నార్మల్గా చేసేదానికంటే కొంచెం బాగుంటుంది అనమాట టేస్ట్. అన్ని కూరలకి వేయను కానీ కొన్ని కూరలకు మాత్రం గుర్తుపెట్టుకొని వేస్తాను అనమాట తాలింపు అయితే. ఇంకా తాలింపుని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 ఆనియన్స్ మీడియం సైజులో అవి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చండి ఆనియన్స్. సో ఈ కర్రీకి ఇలా అయితే బాగుంటుందని చెప్పి నేను కొంచెం పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ అయితే ఇలా సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే కర్రీకి సరిపడా కారం, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయిన తర్వాత కొంచెం పులుపు కోసం అయితే చింతపండు రసం యాడ్ చేశానండి, ఎక్కువగా కాదు. తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనకి పెరుగు యాడ్ చేయడం వల్ల మంచి గ్రేవీ వస్తుందన్నమాట కర్రీకి. ఇగురు కర్రీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం పులుపు యాడ్ చేశాను కాబట్టి కొంచెం పులుసు ఇగురు కాకుండా మీడియంగా దించేస్తాను అనమాట. ఇంకా తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనకి గ్రేవీకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. ఒక చిన్న గ్లాస్ యాడ్ చేసుకుంటే మనకి ఇగురు కర్రీలో దగ్గరగా అవుతుందన్నమాట కర్రీ. మనకి కొంచెం పులుసులా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవడమే. నేను చెప్పాను కదా మీడియంగా చేసుకుంటున్నాను కర్రీ అని చెప్పి, అందుకని కొంచెం ఎక్కువే యాడ్ చేశానండి వాటర్ అయితే. కొంచెం పులుసు యాడ్ చేశాను కాబట్టి స్టార్టింగ్లో. ఒక్కొక్కసారి అయితే కలిపేసుకొని ఇక్కడ కారం ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. మనం రైస్లోకే కాదండి, చపాతీలోకి కూడా బాగుంటుంది ఈ కర్రీ అయితే. మనం ఫ్రై చేసేటప్పుడు కూడా బెండకాయని కొంచెం ఫ్రై చేసాం కాబట్టి ఇంకొంచెం కుక్ అవ్వాలి కాబట్టి ఈ వాటర్కి సరిపోతుంది. బెండకాయ కూడా సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. మూత పెట్టుకుని కుక్ చేసుకున్నాను. ఆయిల్ అయితే పైకి తేలిపోయింది. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ.
ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంకా మొన్న లడ్డు వేలం పాట పాడాం కదా, ఇవైతే ఆ నెక్స్ట్ డేనే పంచాంలేండి. ఇప్పుడు క్లిప్పింగ్ చూపిస్తున్నాను కానీ ఇంకా తర్వాత వీడియో ఏం షేర్ చేయలేదు కదా మీతో. లడ్డు అయితే నాలుగో వంతు మాకు వచ్చిందని చెప్పాను కదా, ఆ వీడియోలో చూసిన వాళ్ళందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో లడ్డూనైతే ఆ రోజు ఆ నెక్స్ట్ డే ఈవినింగే కొంచెం ప్యాక్ చేసేసి పంచాల్సిన వాళ్ళందరికీ పంచేశారనమాట. మాకైతే కొన్ని ఇచ్చేసారు ప్యాకెట్స్, మిగిలిన వాళ్ళకి మా సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా పంచుతామని చెప్పి ముందే ప్యాక్ చేసి ఇచ్చేసారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇంకా మ్యాక్సిమం అందరికీ పనిచేశారు ఇంటి దగ్గర వాళ్ళకి. మేమైతే షాప్ దగ్గర వాళ్ళకి పంచామన్నమాట మిగిలిన ప్యాకెట్స్ అయితే. మేము కూడా ఇంకా ప్రసాదం కొంచెం తినాలి కాబట్టి ఒక ప్యాకెట్ అయితే ఉంచాను ఇంట్లో. ఇంకా బిర్యానీ స్పైసెస్ అయితే తెప్పించాను అనమాట ఈరోజు. నార్మల్గా సరుకుల లిస్ట్ రాసేటప్పుడు బిర్యానీ స్పైసెస్ కూడా రాస్తున్నాను, కాకపోతే వాళ్ళు గరం మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదా అవి ఇస్తున్నారనమాట. సో అలా అయితే నాకు నచ్చదనమాట. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పౌడరే బాగుంటుంది గరం మసాలా. సో అందుకని ఇంట్లో ప్రిపేర్ చేసుకుందామని చెప్పి విడిగా తెప్పించాను. మరీ ఎక్కువ క్వాంటిటీస్లో కాకుండా కొన్ని తెప్పించాను అనమాట. సో మనం యూస్ చేసుకున్న తర్వాత కావాలంటే మళ్ళీ తెచ్చుకోవచ్చు. నేను ఇవి యూస్ చేయడం కొంచెం తక్కువే, గరం మసాలాకి యూస్ చేస్తాను, ఎప్పుడైనా ఇంట్లో బిర్యానీ చేస్తే యూస్ చేస్తాను అంతే. ఇవి ఫ్లేవర్ కూడా పోతాయి కదా ఎక్కువ రోజులు నిలువున్నా, సో అందుకని నేను లిమిట్గా కొన్నే తెప్పించాను అనమాట. ఇందులో ఎక్కువగా బిర్యానీ ఆకే కనిపిస్తుంది, మిగిలినవన్నీ ఇంకా దాల్చిన చెక్క, ఇలాచి, జాజికాయ ఇవన్నీ ఒక డబ్బాలో వేసాను. ఒక దాంట్లో ఏమో బిర్యానీ ఆకు ఒకటే సపరేట్గా వేసాను అనమాట. ఇంక ఈవినింగ్ అయితే మా వాడు వచ్చి సైకిల్ తొక్కుంటున్నాడు, బయటకు వెళ్ళొద్దని చెప్పానని చెప్పి లోపలే రౌండ్స్ వేస్తున్నాడు అనమాట. ఇంకా బాగా నీరసంగా ఉన్నప్పుడు ఇన్స్టెంట్గా కొంచెం ఎనర్జీ రావడానికి మ్యాక్సిమం నేను చేసేది సగ్గుబియ్యం పాయసంలో చేస్తాను అనమాట. జనరల్గా అసలు ఓపిక లేదనుకున్నప్పుడు సగ్గుబియ్యం జావలా చేస్తాను. ఇంక ఈరోజు ఇంకా పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా కూడా చేద్దామని చెప్పి సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే సగ్గుబియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇవి మరీ చిన్నవి కాదు, కొంచెం పెద్ద సైజులో ఉన్న సగ్గుబియ్యం అనమాట. ఇవైతే బాగుంటాయి, పిల్లలు కూడా కొంచెం బాల్స్లా ఉంటాయి కాబట్టి ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఆ వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం కొంచెం సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వరకు చిక్కగా ఉన్న పాలు, ఇవి కాచినవి కాదండి, పచ్చి పాలు యాడ్ చేశాను. ఇంకా కొంచెం మరిగిస్తాం కాబట్టి ఎలాగో పాలు ఒక మరుగు వస్తాయి కాబట్టి సరిపోతుంది. సగ్గుబియ్యం కూడా కొంచెం ఉడుకుతాయి పాలల్లోని. ఇంకా తర్వాత పక్కనే కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం నెయ్యి వేసి జీడిపప్పును కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను, కొంచెం కలర్ వచ్చేంత వరకు. పిల్లలకి ఇస్తున్నప్పుడు మ్యాక్సిమం ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తే ఇష్టంగానే తినేస్తారని చెప్పి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తాను. ఇంకా పాలు కూడా మరిగిపోయాయి, ఇలా ఒక 2 పొంగులు వస్తే సరిపోతాయి. ఇంకా సగ్గుబియ్యం కూడా సాఫ్ట్గానే ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా స్వీట్నెస్ కోసం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కావాలంటే మీరు పంచదారని యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే బెల్లం యాడ్ చేస్తున్నాను.
ఇంత క్వాంటిటీ అని ఏమీ లేదు, మీరు తినే స్వీట్నెస్ బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఇంకా స్టవ్ ఆన్లోనే ఉందండి, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లం యాడ్ చేసేస్తున్నాను. పాలు ఒక్కొక్కసారి బెల్లం వేసినప్పుడు విరిగిపోతాయి, ఒక్కొక్కసారి విరగవు. బెల్లంలో కూడా రెండు క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క బెల్లం వేసినప్పుడు వెంటనే విరిగిపోతాయి అనమాట. ఈ బెల్లం మాత్రం విరగలేదులేండి. సో ఇదైతే కొంచెం మంచి బెల్లమే అనుకుంటా. ఇంకా బెల్లం కొంచెం కరిగిపోయిన తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేశాను. ఇక్కడైతే ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. మనకి కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా ఉందన్నమాట పాయసానికి. బెల్లం కూడా త్వరగానే కరిగిపోయింది రండి, కొంచెం పాలు వేడిగానే ఉన్నాయి కాబట్టి ఇంకా అన్నీ మిక్స్ చేసేసుకున్నాను. స్వీట్నెస్ కూడా సరిపోయింది, చూశాను టేస్ట్ అయితే. సరిపోకపోతే స్టవ్ ఆపిన తర్వాత కూడా బెల్లం పౌడర్ ఏదైనా ఉంటే అది కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసాను. ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, మన పాయసం రెడీ అయిపోయినట్టే. ఎప్పుడైనా బాగా అసలు ఓపిక లేదు, నీరసంగా ఉంది అన్నప్పుడు ఇలా సగ్గుబియ్యం చేసుకుని తాగండి, ఎనర్జీ అయితే ఇన్స్టెంట్గా వస్తుందన్నమాట. సో నేను మ్యాక్సిమం చేస్తూ ఉంటాను. పిల్లలకి ఇష్టంగా తినట్లేదంటే ఇలా పాయసంలో చేస్తాను, లేదంటే నార్మల్గా సగ్గుబియ్యం ఉడికించేసి కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసి ఇచ్చేస్తాను అనమాట. మ్యాక్సిమం సమ్మర్లో కాసేదాన్ని, ఇలా ఎప్పుడైనా సిక్ అయినప్పుడు కూడా కాస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. మా వాడికైతే ఫుల్గా నచ్చేసింది. ఎప్పుడైనా సిక్ అయినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. సో ఇదే ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.